నమస్తేనండి. సో ఈ వీడియోలో వచ్చేసి మనం మిరప పంటలో పైముడత కనిపిస్తుంది. పైముడత, దోమ, పచ్చదోమ, నల్లి, ఈ తామర పురుగు సమస్య అనేది కనిపిస్తూ ఉంది. దీనివల్ల వచ్చేసి మనకు పైముడత అనేది ఎదురవుతుంది. సో ఏంటంటే మనకు రసం పీల్చే పురుగులు ఆకు నుంచి రసం ఈ హరిత ద్రవ్యాన్ని పీల్చుకున్న తర్వాత ఆకు వచ్చేసి ఈ తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు వల్ల మనకు పై ఆకు వచ్చేసి పైకి ముడు ముడుచుకుంటుంది అనమాట. సో దానికోసం వచ్చేసి మనం మంచి కాంబినేషన్ ఉన్న మంచి టెక్నికల్ ఉన్న మందుల గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో ఎవరైనా కొత్తగా ఉంటే ఖచ్చితంగా ఒక like అయితే చేయండి. మనం చూసుకున్నట్లయితే ఫస్ట్గా వచ్చేసి మనకు మార్కెట్లో కాన్ఫిడార్ అనేది దొరుకుతుంది. కాన్ఫిడార్ లేకపోతే సూపర్ కాన్ఫిడార్ కూడా మీరు తీసుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే మనకు తెల్లదోమ, పచ్చదోమ, మనకు ఈ తామర పురుగు కావచ్చు, ఈ అన్ని రకాల రసం పీల్చే పురుగులు అనేది కంట్రోల్ అవుతాయి అన్నమాట. సో ఇది మనకు వాడేటప్పుడు దీంట్లో త్రిబుల్ నైన్టీన్ కానీ యూజ్ చేసుకున్నట్లయితే మనకు దీనివల్ల కొద్ది వరకు గ్రోత్ వస్తుంది. అదేవిధంగా మనకు మొక్క వచ్చేసి గుబురుగా రావడానికి అయితే ఆస్కారంగా ఉంటుందన్నమాట. సో ఇది కాన్ఫిడార్ కానీ యూజ్ చేసుకున్నట్లయితే మనకు దీంట్లో ఇమిడాక్లోర్ఫైడ్ అనే టెక్నికల్ ఉండడం వల్ల మనకు తెల్లదోమ, పచ్చదోమ, ఈ తామర పురుగుని కూడా మనకు కంట్రోల్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇది ఒక డోస్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకా పది పదిహేను పన్నెండు రోజుల తర్వాత మీకు ఈ తెల్లదోమ కానీ ఇంకా కనిపించినట్లయితే మనకు యాక్టర్ సింజెంటా కంపెనీ వల్ల యాక్టర్ అనేది కనిపిస్తూ ఉంటుంది మనకు. సో దీంట్లో మనకు థైమోథైజిన్ అనే కంటెంట్ ఉంటుంది. సో దీనివల్ల కూడా మనకు పచ్చదోమ, తెల్లదోమ, త్రిప్స్ కావచ్చు, ఈ ఇలాంటి అన్ని రకాల రసం పీల్చే పురుగులు అయితే మనకు పోతాయన్నమాట. దీంతో మీరు దీంతో కూడా మీరు అగ్రిప్రో కా అగ్రిప్రో మ్యాక్స్ కావచ్చు, ఈ అగ్రిమో అగ్రోమోన్ మ్యాక్స్ కావచ్చు, ఇలాంటి మంచి రకాల న్యూట్రిషన్స్ కానీ మొక్కలకు అందించడం వల్ల మొక్క వచ్చేసి ఈ రసం పీల్చే పురుగుల నుండి ఈ భారాన్ని అనేది తట్టుకుంటుంది అనమాట. సో ఖచ్చితంగా మంచి రకాల న్యూట్రిషన్స్ అన్ని అందించాలన్నమాట. సో మీరు చూసుకోవచ్చు, ముంగట కనిపిస్తున్న ఒక తోట వచ్చేసి ఎంత ఎంత షైనింగ్గా ఉందో ఒక్కసారి మీరే గమనించవచ్చు. ఎలాంటి తెల్లదోమ, పచ్చదోమ అనేది ఇప్పటికైతే కనిపిస్తలేదన్నమాట. సో అక్కడక్కడ ఉండడం వల్ల మనకు యాక్టర్ కావచ్చు, కాన్ఫిడార్ కావచ్చు, ఇవి వాడడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మీ చేనులో కానీ తామర పురుగు, త్రిప్స్ కానీ ఎక్కువ కనిపిస్తున్నట్లయితే, త్రిప్స్ నల్లి కానీ కనిపిస్తున్నట్లయితే మీకు ఫిప్రోనిల్ అయితే యూజ్ చేసుకోండి. మనకు మార్కెట్లో రీజెంట్ కావచ్చు, అదేవిధంగా మనకు ఫిప్రోనిల్ అనేది మీరు యూజ్ చేసి ఫిప్రోనిల్ కంటెంట్ ఉన్న ఏ రకమైన బ్రాండ్ కానీ మీరు యూజ్ చేసుకున్నట్లయితే మనకు దీంతో తామర పురుగు, తెల్లదోమ, పచ్చదోమ అనేది పోతుంది అనమాట. సో దీంతో ఒకవేళ మీకు మంచి గ్రోతింగ్ కావచ్చు, బ్రాంచెస్ రావాలనుకుంటే గ్రోతింగ్ కానీ బ్రాంచెస్ కానీ రావాలనుకుంటే పిఐ వారు బయోవిటా ఎక్స్ అయితే యూజ్ చేసుకోండి. సో ఈ బయోవిటా ఎక్స్ వల్ల మంచి గ్రోత్ వస్తుంది, అదేవిధంగా మంచి బ్రాంచెస్ వస్తాయి, అదేవిధంగా మనకు ముందుగా మంచి న్యూట్రిషన్స్ కూడా మనకు అందించినట్లయితే ఉంటుంది అన్నమాట. సో ఖచ్చితంగా ఈ మనం చెప్పిన లాగా ఇవి మూడు మందులు కానీ మీరు మార్చి మార్చి ముప్పై ఐదు నలభై ఐదు రోజుల మధ్య తోటలో కానీ యూజ్ చేసుకున్నట్లయితే, స్ప్రే చేసుకున్నట్లయితే బెస్ట్ రిజల్ట్ అనేది మనకు కనిపిస్తుంది అనమాట. సో ఎవరి చేనులో అయితే ఎక్కువ నల్లి ప్రభావం కనిపిస్తున్నట్లుంటుందో, ఎక్కువ దోమ కనిపిస్తుందో వాళ్ళు S R S L R five two five use చేసుకున్నట్లయితే కూడా మనకు ఈ దోమని అయితే మనకు ఈజీగా కంట్రోల్ చేసుకున్నట్లు ఉంటుంది. దీంట్లో డైఫెన్థిరాన్, బైఫెన్థిరాన్ కంటెంట్ ఉండడం వల్ల మనకు దోమనైతే సమర్థవంతంగా అయితే మనకు కంట్రోల్ చేసుకున్నట్లు ఉంటుంది అనమాట. సో ఈ వీడియో కానీ నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, like చేసుకోండి.